హాయ్ అండి, welcome to my cooking channel. ఈరోజు నేను నువ్వులు బీరకాయ పచ్చడి చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో ప్రాసెస్ చూపిస్తాను. బీరకాయ పచ్చడి చేసుకోవటానికి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి. కళాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి ఒక గిన్నెడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఆ తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, ఆ తర్వాత ఎండుమిర్చి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. కారాన్ని బట్టి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని వీటిని కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు ముందుగా వేస్తే మాడిపోతాయి, అందుకనే చివరగా వేసుకోవాలి. నువ్వులు వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. నువ్వులు వేసుకొని ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోకి బీరకాయ ముక్కలను వేసుకుంటున్నానండి. అర కేజీ బీరకాయలను పై పొట్టు తీసి ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇందులోకి వేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నాను ముక్కలు మగ్గటానికి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు. పసుపు వేసుకున్న తర్వాత పులుపుకు సరిపడా చింతపండు వేసుకుంటున్నానండి. అర కేజీ బీరకాయలకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పడుతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలు మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలండి. బీరకాయ ముక్కలు మెత్తగా మగ్గాలి. మూత పెట్టేసి అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, బీరకాయ ముక్కలు ఈ విధంగా మెత్తగా మగ్గిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్స్ చేసుకోవాలి.
బీరకాయ ముక్కలు పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఇందులో నుంచి పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని ముందుగా మిక్స్ చేసుకోవాలి.
ముందుగా వీటిని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి బీరకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇలా బీరకాయ ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం వక్కలుగా ఉండేటట్లు మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టుకుంటున్నాను.
అలా మిక్స్ చేసుకున్న తర్వాత బీరకాయలను వేయించుకున్న అదే కళాయిలోకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఒకటిన్నర గిన్నెడు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, తాలింపు గింజలు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు కొద్దిగా వేగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నాను. తాలింపు వేగిపోయింది. ఇందులోకి పచ్చడి వేసుకుంటున్నానండి. తాలింపు వేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
చూసారు కదండి, నువ్వులు బీరకాయ పచ్చడిని ఈ విధంగా చేసుకుంటే అన్నంలోకే కాకుండా చపాతీ పూరీల్లోకి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos.